కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ పునరుత్థానం. ప్రముఖ సాహితీవేత్త, రచయిత్రి డాక్టర్ వాడ్రేవు వీరలక్ష్మీదేవి గారి రచన ఇది. తెలుగు అధ్యాపకురాలుగా వృత్తి బాధ్యతలు నిర్వహించిన వాడ్రేవు వీరలక్ష్మీదేవి గారు సాహితీ విమర్శకురాలు, సమీక్షకురాలు, కాలమిస్ట్. వీరి కథలు కొండఫలం, ఉత్సవ సౌరభం, కిటికీ బయట వెన్నెల అనే సంపుటాలుగా వెలువడ్డాయి. కాలమ్స్ ఆకులో ఆకునై, మా ఊళ్ళో కురిసిన వాన అనే సంపుటాలుగాను, 60 విశిష్ట భారతీయ నవలల పరిచయ సంపుటి భారతీయ నవలా దర్శనం అనే పేరుతో పుస్తక రూపంలోనూ వెలువడ్డాయి. వీరు రచించిన నవల వెల్లువ. కొన్ని శైఫాలికలు వీరి సాహితీ వ్యాస సంపుటి. సిద్ధాంత గ్రంథం సత్యాన్వేషి చలం. స్త్రీ చైతన్యం, సామాజిక చైతన్యం, భావుకత వీరి రచనల్లో ప్రధానంగా కనిపిస్తాయి. ప్రస్తుత కథ 2010 ఏప్రిల్ చినుకు మాసపత్రికలో ప్రచురితమైంది. మరి వినండి డాక్టర్ వాడ్రేవు వీరలక్ష్మీదేవి గారి కథ పునరుత్థానం. రాజు నేను మా ఊరు వెళ్ళినప్పుడల్లా ఆ ఇంటికి వెళ్లకుండా ఉండలేం. ఆ ఇల్లు, ఇంట్లో అటూ ఇటూ తిరుగుతూ గలగల మాట్లాడే ఆమె మాకు ఒక ఆకర్షణ. మా చిన్నప్పటి నుంచి ఆమెను చూస్తూనే ఉన్నాం. ఆమెది ఏమి అందం, లేక కేవలం అదొక ఆకర్షణేనేమో ఇప్పటికీ అర్థం కాదు. నా చిన్నప్పుడు ఆమె గురించి ఆ పల్లెటూళ్ళలో ఏదేదో చెప్పుకునేవారు. ఆమె నుండి వెలువడే చైతన్య పరిమళం అంతటా కమ్ముకుని ఆ ఊరి జనాన్ని ఊపిరాడకుండా చేసేదేమో బహుశా. ఈసారి కూడా ఆమె కోసం నేను బయలుదేరితే నా కూడా రాజు కూడా వచ్చాడు. రాజు మా మేనత్త కొడుకు, నాకంటే 10 ఏళ్ళు చిన్నవాడు. చిన్నప్పటి నుంచి నా నీడలా నా వెంటే తిరుగుతూ ఉండేవాడు. మా మేనత్తను మా ఊళ్ళోనే ఇచ్చారు. కలిసే పెరిగాం అందరం. ఇప్పుడు అందరం తలో ఊళ్ళో ఉద్యోగం చేసుకుంటున్నా వీలైనప్పుడల్లా కలిసి అనుబంధాల చల్లదనాన్ని పదిలపరుచుకుంటూ ఉంటాం.
నిన్ననే వచ్చాను నేను. రాజు 4 రోజుల నుంచి ఇక్కడే ఉన్నాడట. ఏదో పెద్ద ఇబ్బందిలో పడ్డాడని తెలిసింది. రాత్రంతా చెప్తూనే ఉన్నాడు. ఎప్పటిలానే తేలికపాటి నవ్వు మొహం మీంచి జారుతూనే ఉంది. అయినా దాని వెనక నుంచి అతను మోస్తున్న బరువు కూడా తెలుస్తోంది. ఈ మధ్యాహ్నం ఇద్దరం కలిసి రోడ్డు మీదకి వచ్చాం ఆమెను చూద్దామని. ఆదిలక్ష్మి ఆమె పేరు. ఊళ్ళో అందరూ అలాగే పిలుస్తారు. మా ఇంటి నుంచి ఆదిలక్ష్మి గారి ఇంటికి ఫర్లాంగు దూరం ఉంటుంది. దారి అంతా అటూ ఇటూ చింత చెట్లు ఉంటాయి. అందులో ఒక చెట్టు పళ్ళు ఎంత తీయగా ఉంటాయో చెప్పలేం. చిన్నప్పుడు పిల్లలు అందరం ఆ చెట్టు కిందే ఉండేవాళ్ళం. సరిగ్గా ఆ చెట్టుకు ఎదురుగా రోడ్డుకి అటువైపున వాళ్ళ ఇల్లు ఉంటుంది. తాటాకులు నేసిన మట్టి అరుగుల ఇల్లు. ఆదిలక్ష్మి గారి భర్త చిన్నపాటి కామందు. పేకాటలో చాలా భూమి పోగొట్టుకున్నాడు. పొలంలో పనిచేసే ఆడవాళ్లందరితోనూ సంబంధాలుండేవి. ఊళ్ళో ఆడవాళ్లు అతన్ని చూసి భయపడేవారు. సంత రోజుల్లో సాయంత్రాలు తాగేసి ఎర్రటి కళ్లతో రోడ్డు మీద తిరుగుతూ ఉండేవాడు. ఆదిలక్ష్మి పెళ్ళయి మా ఊరి కోడలుగా వచ్చేటప్పటికే ఆ కుటుంబం ఆస్తులు పంచుకుని విడిపోయింది. వేరు కాపరం, ఎవరి అదుపు లేని భర్తతో ఆమె జీవిత విధానం ఆమె చేతిలో కూడా లేకుండా పోయి ఉంటుంది. నాకు తెలిసేటప్పటికీ ఆదిలక్ష్మి భర్త కాలు విరిగి మంచం మీద ఉండేవాడు. మంచం మీంచే ఆమె మీద అరుపులు అరుస్తూ బూతులు తిడుతూ ఉండేవాడు. ఆమె అవేవీ వినిపించుకోకుండా చిరునవ్వు చెదరనీకుండా మాలాంటి కుర్రాళ్లతో కబుర్లు చెప్తూ ఉండేది. ఆమె నాకన్నా దాదాపు 10 ఏళ్లు పెద్దది. అప్పటికే ఆమెకు ముగ్గురు. భర్త సంపాదన లేదు. ఉన్న కాస్త భూమి కౌలులో ఉంది. పిల్లలు ఆలనా పాలనా లేనట్టు ఉండేవారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆదిలక్ష్మి జీవితం పట్ల ఎంతో ఆశతో, ఆశే కాకుండా అనుభవించాలనే తపనతో ఉండేదనుకుంటాను. ఎప్పుడు వెళ్ళినా ఆ ఇంటి చుట్టూ పూల మొక్కలు అన్ని కాలాల్లోనూ విరబూసి ఉండేవి. ఎత్తైన మట్టి అరుగులు నున్నగా గచ్చులా ఉండేవి. వాటి నిండా తెల్లటి ముగ్గులు. ఎప్పుడూ వాళ్ళింట్లో సంక్రాంతి పండగ నెలకొని ఉన్నట్టు అనిపించేది. ఆ అరుగుల మీద కూర్చుంటే పెరట్లో పొయ్యి మీద మరుగుతున్న పులుసు వాసన ఘుమఘుమలాడుతూ ఆమె జీవనకాంక్షకు ప్రతిరూపంగా వస్తూ ఉండేది. ఎన్నో ప్రతికూలతల మధ్య ఆమె అలా ఉండడం ఎంతో ఆశ్చర్యంగా ఉండడమే కాక ఆమెతో గడిపిన ఆ కాసేపు మమ్మల్ని ఉత్సాహపరిచేది. ఎంతో ఉల్లాసంగా కూడా ఉండేది.
మా ఊళ్ళో మాలాంటి యువకులందరికీ ఒక రకంగా ఆమె ఆరాధ్య అని చెప్పుకోవాలి. కానీ పైకి ఎవరమూ ఏమీ మాట్లాడేవాళ్ళం కాదు. మిగతా ఆడవాళ్లతో కలిసి ఏ పేరంటానికో వెళ్తుంటే లాగి విడిచిపెట్టిన బాణంలాగా నడుస్తూ అందరిలోనూ కొట్టొచ్చినట్టుగా ఉండేది ఆమె. చాటుగా అందరం చూస్తుండేవాళ్లం. ఆమె గురించి ఊళ్ళో గుసగుసగా చెప్పుకునే మాటలు ఆమెకీ తెలుసని తర్వాత తర్వాత ఆమె మాటల వల్ల తెలిసింది. కానీ ఆమె ఆ మాటల్ని లక్ష్యపెట్టేది కాదు, వ్యతిరేకించేది కాదు. మేం చదువులకి ఉద్యోగాలకి ఊరు నుంచి వెళ్ళిపోయాక, పెళ్ళిళ్ళయి ఎక్కడెక్కడో స్థిరపడిపోయాక ఆమెను మర్చిపోయామనే చెప్పాలి. కానీ ఈ ఊరు వస్తే మాత్రం గుర్తు వస్తుంది, వెళ్ళి చూసి వస్తూనూ ఉంటాం. అయితే ఇన్నేళ్లలో అంచెలంచెలుగా మేము ఎదుగుతూ వస్తూ ఉన్నాం. కానీ ఆమె స్థితి దిగజారిపోతూ వచ్చింది. ఉన్న కాస్త భూమి కూడా పోయి రోగిష్టి అయిన భర్తతో ఎలా కాలం గడుపుతోందో ఎవరికీ తెలీదు. కానీ కిందటిసారి వచ్చినప్పుడు వెళ్తే ఎప్పట్లాగే గాజుపళ్ళెంలో సున్నుండలు జంతికలు తెచ్చిపెట్టింది. శుభ్రమైన వాయిల్ చీర కట్టుకుని ఆరోగ్యంగా ఉంది. ఒంటి మీద బంగారపు పోగు కూడా లేకపోయినా సరే. నేనేదో అనబోతే, చాలండి బాబు, నా కళ్ళ ముందే పెద్దాళ్ళైనా నాకంటే పెద్దాళ్ళు అయిపోలేదు మీరు అంది. ఆమె నన్ను ఏమని అన్నా అది నాకు ప్రశంసగానే వినిపిస్తుంది. ఈసారి ఆమె గురించి ఎవరినీ ఏమీ అడగలేదు. నేరుగా ఇంటికే బయలుదేరాం. దారిలో టైలర్ చిన్నబ్బాయి కనిపించాడు. ఎక్కడికి సార్ అన్నాడు. చెప్పడం ఇష్టం లేక ఊరికే అలా కాసేపు నడుద్దామని బయటకొచ్చాం అన్నాను. చిన్నబ్బాయి మమ్మల్ని దాటుకుని వెళ్ళిపోయాక ఆదిలక్ష్మి గారి ఇంటివైపు తిరిగాం. రోడ్డు మించి దడి గుమ్మం దాకా నిన్న రాత్రి కురిసిన వానకి నీళ్లు నిలిచిపోయాయి. అకాల వర్షం. కాళ్లు తడవకుండా అంతమేర పొడుగాటి తాటివాసం వేసి ఉంది. తాటిదూలం నేల మీద సరిగ్గా ఆనకపోవడం వల్ల జాగ్రత్తగా నడవాల్సి వచ్చింది. అడుగులో అడుగు వేసుకుంటూ నడిచి వెళ్తే వెదురుదడి తడిక కట్టేసి ఉంది. గుమ్మం లోపల బయట కూడా నేల మీద తెల్ల నందివర్ధనం పూలు, పసుపు పచ్చని గన్నేరు పూలు రాలి ఉన్నాయి. పైకి తలెత్తి చూశాను. రెండు చెట్లు గుమ్మానికి ఒక పక్కగా విరగబూసి ఉన్నాయి. 2-3 సార్లు పిలిచినా ఎవరూ రాలేదు. ఇక తడిక విప్పుకొని లోపలికి వెళ్ళాం.
ఇల్లు ఇల్లులా లేదు, పాడుపడిపోయి ఉంది. లోపల మొక్కలన్నీ ఎండిపోయినవి ఎండిపోగా మిగిలినవి చీడపట్టిపోయాయి. పెరడంతా పిచ్చి మొక్కలతో నిండిపోయి ఉంది. నేను రాజు మొహం మొహం చూసుకున్నాం. మట్టి ఇల్లు కావడం వల్ల ఒకవైపు గదిగోడ పడిపోయింది. పైన తాటాకు నేత. ఆ తాటాకులు ఎండిపోయి శిథిలమైపోవడంతో గోడలు వానలకు నానిపోయి నానిపోయి పడిపోతూ ఉన్నాయి. ఒకప్పటి సౌందర్య వైభవం తాలూకు స్పృహ కూడా లేదు అక్కడ. నాకు లోపలంతా పొగలాగా దిగులు కమ్ముకుంటోంది. దాన్ని పైకి ఎలా చెప్పాలో తెలియడం లేదు. లోపల ఊపిరాడనట్టుగా ఉంది. నొక్కు నొక్కుల పొట్టి జడలో జాజిపూల దండ ముడుచుకుని సూది ముక్కు చివరి నుంచి చూస్తూ కంటి కొసల వెంట నవ్వుల్ని చిలకరించి ఆదిలక్ష్మి ఈ ఇంటిని నందనవనంలా ఉంచేది. ఆవిడ ఏమైపోయింది? ఈ ఇంటిని ఇలా ఎలా వదిలేసింది? రాజు నేను కనీసం మాట కూడా మాట్లాడుకోలేకపోయాం. బిత్తరపోతూ ఇల్లు పెరడు చూసి వీధిలోకి వచ్చేశాం. బయటికి వచ్చి వీధి గుమ్మం తడిక కట్టేశాం. అదేమీ తెలియని గుమ్మంలోని పూలు అమాయకంగా అతిథుల్ని ఆహ్వానిస్తూనే ఉన్నాయి. ఆదిలక్ష్మి తిరిగిన నేలలో ఏవో ఒక పిచ్చి పూలైనా పూస్తూనే ఉంటాయన్న మాట అనిపించింది. తర్వాత తెలిసిన సంగతి, ఆదిలక్ష్మి సర్వమూ పోగొట్టుకుని బతుకు తెరువు కోసం విశాఖపట్నం వెళ్ళిపోయిందని, బంధువుల ద్వారా ఎవరో డాక్టర్ ఇంట్లో వంట మనిషిగా చేరిందనీను. ఆదిలక్ష్మి భర్త క్యాన్సర్తో తీసుకుని చనిపోయాడు. పెద్ద కొడుకు ఇంట్లోంచి పారిపోయాడు. రాజమండ్రిలో లారీ క్లీనర్గా కనిపించాడని ఊళ్ళో చెప్పుకున్నారు. పెద్ద పిల్లకి పెళ్లి చేసేసింది ఎలాగో కష్టపడి. అల్లుడు అప్పటికే వేరే కాపురం నడుపుతూ ఉన్నాడని తర్వాత తెలిసింది. కూతురు భర్త చేత దెబ్బలు తినలేక తల్లి దగ్గరికి పారిపోయి వచ్చేసింది. ఆఖరి పిల్ల తల్లిలా అందంగా ఉంటుంది. బంధువులెవరో పెంచుకుంటామంటే ఆదిలక్ష్మి ఇచ్చేసింది. ఇదంతా పాత కథే. ఇప్పుడు ఆ పెద్ద పిల్లతో కలిసి వెళ్ళిపోయి ఉంటుందా? ఆ పిల్లను ఏం చేసి ఉంటుంది? భర్త సరైన వాడు కాక బాధ్యత ఏమాత్రం తీసుకోకపోవడం వల్ల కుటుంబం ఇలా ముక్కలు ముక్కలుగా విడిపోయి తలోదారి అయిపోయిందన్నమాట. సమాజంలోని ఆర్థిక శక్తుల ప్రభావం గురించి ఏమీ తెలియని ఆదిలక్ష్మి పిల్లల్ని దూరం చేసుకుని ఎక్కడో ఎవరికో వండి పెడుతూ బతుకు గడపడం ఊహించలేకపోయాను. ఆ కుటుంబంతో పోలిస్తే మేమింకా మెరుగ్గానే ఉన్నాం.
రాజుకి అర్థమైందో లేదో గాని నాకు మరోవైపు ధైర్యం కూడా వచ్చింది. మర్నాడే మా ప్రయాణాలు, ఎవరి ఊళ్ళకు వాళ్ళం. రాజు హైదరాబాదులో సాఫ్ట్వేర్ ఉద్యోగి. నేను బెంగళూరు వెళ్ళాలి. ఈ గోదావరి జిల్లా పల్లెటూరు నుంచి పొట్ట చేత్తో పట్టుకుని అంతంత దూరాలనైనా ఆలోచించకుండా ఒకనాడు అత్యుత్సాహంతో వెళ్ళిపోయాం. కానీ ఆ ఉత్సాహాలు మిగల్లేదు. రాత్రి రాజుతో అన్నాను, రాజు, ఇల్లు అంటే మనకి స్థిమితాన్ని శాంతిని ఇవ్వవలసిన చోటు. అది దొరకకపోతే ఆ ఇంటి గురించి ఆలోచించడం అనవసరం. అదసలు ఇల్లే కాదు. నిజమే, అయితే ఏం చేయమంటావు చెప్పు? నష్టానికైనా సరే ఆ ఫ్లాట్ అమ్మాయి, ఆ డబ్బుతో బ్యాంక్ అప్పు తీర్చేయి, మిగతాది నెమ్మదిగా చూడొచ్చు. ఇప్పటికీ ఈ ఊళ్ళో ఉన్న ఇల్లు అమ్మే ఆలోచన వద్దు అన్నాను. ఈ ఆర్థిక మాంద్యంలో రాజు ఉద్యోగం పోయింది. ఆ జీతం తాలూకు భరోసాతో 30 లక్షలు బ్యాంక్ లోన్ తీసుకుని ఇల్లు కొన్నాడు. 5 లక్షలైనా అప్పు తీరకుండానే ఉద్యోగం పీకేసి పొమ్మన్నారు. ఈలోగా బతుకు తెరువుకి మరో చిన్న ఉద్యోగం సంపాదించాడు. కానీ ఆ ఫ్లాట్ అతని నెత్తిన కొండలా కూర్చుంది. ఈ ఊళ్ళో వాళ్ళ తాతయ్య కట్టిన మేడ ఉంది. అందులో అన్నగారుంటున్నాడు. తన వాటా అమ్మేద్దామని, ఆ డబ్బుతో ఫ్లాట్ నిలబెట్టుకోవాలనే ఆలోచనతో ఇక్కడికి వచ్చాడు రాజు. ఆ మేడ నిండా ఎన్నో జ్ఞాపకాలు ఎలాగూ ఉండి తీరుతాయి. కానీ సౌకర్యాల ముందు, సుఖాల ముందు జ్ఞాపకాలేపాటివి? నేను అలాంటి సందిగ్ధంలోనే ఉన్నాను. నా ఉద్యోగం పోయింది. రమ్య ఉద్యోగం మాత్రం ఉంది. రమ్య నా భార్య. ఇంట్లో పెద్దగా గొడవలేమీ ఉండవు. కానీ పూర్వం ఇద్దరం ఆఫీసులకు హడావుడిగా తయారై వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు తనొక్కతే వెడుతోంది. ఇంట్లో నిశ్శబ్దంగా ఉంటుంది ఆ సమయంలో. తనకి నాకు కూడా లోలోపల అస్థిమితం. మెత్తటి సోఫాలో కూర్చుని DVD పెట్టుకుని సినిమా చూస్తున్నట్టు నటిస్తాను ఆమె వెళ్ళే టైంకి. నేను ప్రశాంతంగానే ఉన్నానని నా ప్రకటన. ఆమె వండినవి టేబుల్ మీద సర్ది పూర్వం కంటే ఎక్కువ శ్రద్ధగా అమర్చి నా వైపు చూడకుండా లిఫ్ట్లోకి వెళ్ళి దిగిపోతుంది. ఇద్దరం నటిస్తున్నాం. ఇల్లు ఇల్లులా లేదు. మాకొక పాప, 12 ఏళ్ళు. దాన్ని డూన్ వ్యాలీ స్కూల్లో పెట్టాం. ఇప్పుడిక అంత డబ్బు కట్టి చదివించలేమేమో. తీసుకొచ్చి మరో చిన్న స్కూల్లో పెడితే అది ఏం నొచ్చుకుంటుందో, ఇంట్లో ఉంచుకుంటే చదివించగలమో లేదో. అసలు ఈ పరిస్థితి ఇలా ఎన్నాళ్లుంటుంది? రమ్య వెళ్ళగానే టీవీ కట్టేసి ల్యాప్టాప్ తీస్తాను. సాయంత్రం దాకా ఉద్యోగాల వేట. చిన్న ఉద్యోగాలు నచ్చవు. కాలం గడిచిపోతోంది. రోజురోజుకి బరువెక్కుతూ.
ఇలాంటి నా మనస్థితిలోనూ ఇంటి పరిస్థితిలోనూ రాజు పిలుపు అందుకుని ఇటొచ్చేశాను. ఈ 2 రోజులు ఇద్దరం ఇవే మాటలు మాట్లాడుకుంటూ ఉన్నాం. దేశ రాజకీయాలు, అంతర్జాతీయ ఆర్థిక విధానాలు చర్చించుకున్నాం. ఒకరికొకరు ధైర్యం చెప్పుకునే ప్రయత్నం చేశాం. కానీ బరువు దిగలేదు. అలాంటిది ఆదిలక్ష్మి ఇల్లు చూసి వచ్చాక మాత్రం మా కష్టాలు ఇబ్బందులుగా మాత్రమే అనిపించాయి. ఎంతో నిబ్బరం కలిగింది. ఆదిలక్ష్మి గురించి కాసేపు విచారించినా ఆ తర్వాత హాయిగా పాత కబుర్లన్నీ చెప్పుకున్నాం. ఏం చెయ్యాలో ఇతమిద్దంగా ఒక నిర్ణయానికి రాలేకపోయినా ఆ రాత్రికి మాత్రం సుఖంగా నిద్రపోయాం. అలాంటి విరామమేదో కొంచెంగానైనా హృదయానికి దొరికింది. కూలిపోయినా నిలబెట్టేదేదో ఆ ఇంటి దగ్గర మాకు కనిపించింది. సరిగ్గా సంవత్సరం తర్వాత మళ్ళీ ఇద్దరం కూడబలుక్కుని మా ఊరు వచ్చాం. అదే డిసెంబర్ నెలలో, అలాంటి అదే చలిలో. మా జీవితాల్లో కూడా పెద్దగా మార్పేదీ లేదు. రాజు ఈ ఏడాదిలో 2 ఉద్యోగాలు మారాడు. అతని భార్య కూడా చీరల వ్యాపారం ఏదో మొదలుపెట్టిందట. లక్నో నుంచి సూరత్ దాకా తిరుగుతూ ఉందట. ఏదో ఒక రకంగా ఆ ఫ్లాట్ నిలబెట్టుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నారల్లే ఉంది. ఆ ఇంటి మీద ఎంతో ఇష్టం పెట్టుకున్నారు. వుడ్ వర్క్తో సహా అన్నీ దగ్గరుండి చేయించుకుంటున్న ఇల్లు. చిత్రం ఏమిటంటే బిల్డర్ ఆ ఇల్లు ఇంకా వీళ్ళకి అప్పచెప్పలేదు. ఆఖరి వాయిదా కూడా కట్టించేసుకున్నాడట. నా పరిస్థితి అలాగే ఉంది, త్రిశంకు నరకంలోలా. మధ్యాహ్నం నిద్రపోయి లేచి అక్క ఇచ్చిన టీ తాగి రాజు ఇంటివైపు బయలుదేరాను. టీ ఏదో చిత్రమైన వాసన వేసింది. అప్పుడు గుర్తు రాలేదు కానీ ఇప్పుడు గుర్తొస్తోంది. పిడకల పొయ్యి మీద కాచిన పాలవాసన అది. బాల్యకాలపు స్మృతిని నిద్రలేపే సువాసన అది. సువాసనతో పాటు రుచి కూడా. అక్క బావ ఇక్కడే ఉంటారు. బావ వ్యవసాయం. అక్క ఇప్పటికీ పాలు పిడకల దాని మీదే కాస్తుంది. చేతులు అడ్డం పెట్టి దీపాన్ని కాపాడుతున్న తరంలోని వాళ్ళు వీళ్ళు. రాజు దూరం నుంచే నన్ను చూసి మేడమించి దిగాడు. లోపలికి పిలిచాడు. వద్దులే, ఇలా కూర్చుందాం అని చెప్పి ఆ ఇంటి వీధి అరుగు మీదే కూర్చున్నాను. తను నా పక్కన కూర్చున్నాడు. సాయంత్రపు నీరెండ వేడి తగ్గిపోయి వెచ్చదనాన్ని ఇవ్వలేకపోతుంది. కానీ బంగారు రంగు చివరి కిరణాలు వీధి మెట్ల మీద వాలుతున్నాయి. లోపల నుంచి కాఫీ వచ్చింది. టీ తాగిన రుచి ఇంకా నా జిహ్వను అంటిపెట్టుకునే ఉంది. వద్దన్నాను. అదే మా ఆఫీసులో అయితే తాగేసి ఉందును. వాడు కాఫీ తాగాక ఇద్దరం కలిసి మాట్లాడుకుంటూ రోడ్డు ఎక్కాం. మేము ఎప్పుడు ఈ ఊరొచ్చినా రోడ్డు మీదకొస్తే మా కాళ్ళు అప్రయత్నంగా ఆదిలక్ష్మి ఇంటివైపు తిరుగుతాయి.
ఇప్పుడు అటే నడుస్తున్నాం. కానీ అక్కడ ఏం మిగిలింది? ఆ ఇల్లు పూర్తిగా కూలిపోయి ఉంటుంది. ఆ ఇంటి శిథిలాలు చూడ్డానికి వెళ్ళాలి. అయినా సరే మాట్లాడుకుంటూ మాటల్లో పడి అటే నడిచాం. ఆ ఇంటి దాకా వెళ్ళాం కూడా. కానీ మాకు అక్కడ ఆ కూలిన ఇల్లు కనిపించలేదు. చుట్టూ కొత్త వెదురు కంచె. ఎప్పటిలాగే నందివర్ధనం పూలని, పసుపు గన్నేరు పూలని దారి పొడుగునా రాల్చి అమాయకంగా ఆకాశం వైపు చూసే చెట్లు. లోపల ఎవరో కనిపిస్తున్నారు. ఆశ్చర్యంగా కుతూహలంగా కూడా లోపలికి వెళ్ళాం. రోడ్డు మించి తడికదాకా వేసిన తాటిదూలం అలాగే ఉంది. కానీ నడుస్తుంటే కదలకుండా దానికి అటూ ఇటూ రాళ్లు కూరి ఉన్నాయి. నేలలో పాతుకుపోయినట్టు ఉంది. లోపలికి వెళ్ళగానే అంతా ఆకుపచ్చదనం. ఒకవైపంతా బంతి మొక్కలు పూలతో, మరోవైపు వంగ మొక్కలు, మిరప మొక్కలు. పెరడంతా శుభ్రంగా ఉంది. 6 నెలలుగా ఇక్కడ శ్రమలోని ఆనందం తెలిసిన మనుషులు నివసిస్తున్న చిహ్నాలుగా ఈ మొక్కలు. ఇంత పెద్ద స్థలంలో ఒక పక్కగా కొత్తగా లేచిన తాటాకు పాక. లోపల నుంచి కిలకిలా నవ్వుతూ ఆదిలక్ష్మి బయటకొచ్చింది. అదే మనిషి, అదే ముక్కు చివరి నుంచి వచ్చి గుచ్చుకునే చూపు. కానీ బాగా పాడైపోయింది. జుట్టు సగం నెరిసింది, సాల్ట్ పెప్పర్ కలయికలా. రండి రండి, ఎన్నాళ్ళకెన్నాళ్లకు ఇద్దరూ కలిసే వచ్చారు. మమ్మల్ని మర్చిపోయారు, పెద్దాళ్ళైపోయారు అంటోంది నవ్వుల్ని కూడా గుచ్చుతూ. పట్టలేని సంతోషం కలిగింది నాకు. రాజుమొహం అలాగే ఉంది. రాజుబాబు చెప్పండి, ఏంటి కబుర్లు అంది. ఉండండి ఉండండి, మీరు చాలా చెప్పాలి మాకు. మేం కిందటేడు వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చాం. ఇల్లంతా కూలిపోయి ఉంది. మీ గురించి అడిగితే ఊళ్ళో ఏదేదో చెప్పారు. అవును బాబు, నిజమే. పొట్ట చేత్తో పట్టుకుని కూలి పనికే వెళ్ళిపోయాం, నా కూతురు నేను. కానీ అక్కడెక్కడా బతకలేననిపించింది. నా ప్రాణాలన్నీ మట్టిలోనే ఉండిపోయినట్టున్నాయి. రోజూ ఈ ఇల్లు మొక్కలు కలల్లోకి వస్తూ ఉండేవి. ఎలాగోలాగ బతకలేకపోవని వచ్చేశాం అని చెప్తూ ఇల్లు చూదురుగాని రండి అని లోపలికి తీసుకెళ్ళింది. ఇటుకతో గోడలు కట్టారు. దానిమీద తాటి దూలాలు కట్టి తాటాకు నేశారు. ఒక గది, వరండా, అదే ఇల్లు. తల్లి కూతురు కలిసి కాసిన డబ్బులు పోగేసుకున్నారట. కూతురు అక్కడే కాలేజీ మెస్లో పనిచేస్తోందట. మళ్ళీ వెళ్ళిపోతుందట. ఆదిలక్ష్మి ఇక్కడే ఉండి చిన్న హోటల్ పెట్టుకుని నడుపుకోవాలని నిర్ణయించుకుందట. విశాఖపట్నంలో గడిపిన జీవితపు అనుభవం తనకు ఆ ధైర్యాన్నిచ్చిందట.
ఇలా కాకపోయినా ఈ అర్థం వచ్చేలా చెప్పింది. పెరటివైపు కూడా రకరకాల మొక్కలు కనిపించాయి. ఆ మొక్కల దగ్గర వాళ్ళ అమ్మాయి ఉంది. మాకు రోడ్డు మించి కనిపించిన మనిషి ఆచూకీ ఆ పిల్లే అయి ఉండాలి. ఈ తోటంతా మళ్ళీ మునుపట్లాగా ఎప్పుడు తయారు చేసేశారు? ఒక అర్ధరాత్రి వచ్చి మంత్రం వేసేశారా ఏమిటి అన్నాను నవ్వుతూ. 6 నెలలైంది వచ్చి. ఎంతో కష్టపడితే ఈ రూపుకి తేగలిగాం. వచ్చిన వెంటనే గొప్పులు తవ్వుకొని ముందు మొక్కలు నాటేశాం. ఇంత ఎపుగా ఎలా వచ్చాయి? రోజూ నీళ్లు పోస్తే అవే వస్తాయి బాబు, నేల మంచిది కదా. ఆ మొక్కల మధ్య ఎర్రటి దాలియా 4 పువ్వులు పూసింది. దూరానికి విశేషంగా కనిపిస్తోంది. దగ్గరకు వెళ్ళి ఈ మొక్క ఎక్కడిది అని అడిగాను. మాకు కూడా వచ్చేటప్పుడు తెచ్చాం, బాగానే బతికింది అని ఏ మమకారమూ లేకుండా చటుక్కున 2 పూలు కోసి మా ఇద్దరికీ ఇచ్చింది. అయ్యో తెంపద్దంటున్నా వినలేదు. రాక రాక వచ్చారు, ఇవి తప్ప ఇంకేమీ లేవు ఇవ్వడానికి అంటూ. నేను ఎట్లా ఛార్జ్ అవుతున్నానో నాకే తెలియడం లేదు. హై వోల్టేజీలో ఉన్నాను. రాజు మాటిమాటికి నా చెయ్యి నొక్కుతున్నాడు. వచ్చేస్తుంటే సంతోషంగా చెప్పింది, మా చిన్నమ్మాయిని పెంచుకోవడానికి ఇచ్చేశాం కదా, దానికి బాసర ఇంజనీరింగ్ కాలేజీలో సీటు వచ్చిందిట. ఎక్కడ ఆదిలక్ష్మి? బాసరలో ఇంజనీరింగ్ కాలేజీ పెట్టారని కూడా మాకు తెలియదు. ఎక్కడ ఇంజనీరింగ్ సీటు? ఎలా కలిశాయి విడిపోయిన కుటుంబపు శకలాలు? ఏ ఆశ వల్ల అతుక్కుంటున్నాయి? నా మనస్సులో ఒక నందివర్ధనం వేల వేల పూలు పూసి దారి పొడుగునా రాలుస్తూ ఉంది. పునరుత్థానం అంటే ఇంతకన్నా వివరంగా ఎవరైనా చెప్పగలరా? బతుకు బరువైనప్పుడల్లా ఎవరో ఒక ఆదిలక్ష్మి శిథిలాలలోంచి కొత్త జీవితాన్ని నిర్మించుకుంటూ దారి చూపుతూనే ఉంటుందేమో. మనం ఈ జనారణ్యాల్లో వెతుక్కోకపోతే ఎలా?
ఇది పునరుత్థానం. ఒక్కోసారి ఏ కష్టాలో నష్టాలో జీవితాల్ని చిన్నాభిన్నం చేసేస్తాయి. అయితే శిథిలాల మధ్య నుండి మొలిచిన రావి మొక్కలాంటి వారు ఈ ఆదిలక్ష్ములు. వారిలో ఉండే జీవనకాంక్ష తిరిగి జీవితాన్ని నిలబెడుతుంది, మరికొందరికి స్ఫూర్తిగా నిలుస్తుంది. ఇది ఈసారికి. మరోసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.